ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ మూడు నెలలకి ఇంకా కూడా దర్శనం టికెట్స్ అయితే ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి. అవి ఏ దర్శనం టికెట్స్ ఏ ఏ తేదీలకు అవైలబుల్లో ఉన్నాయి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా ఇన్స్టెంట్ గా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి ఏడో తారీఖు బుధవారం రోజున అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఒక్క వేల నూట డెబ్బై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజైతే తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని మూడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రజనీ గారు, హలో మ్యామ్, మాకు టెన్ కి కళ్యాణం టికెట్ ఉంది, మా పాప ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్, తీసుకొని వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. భార్యాభర్తలకి కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ ని బుక్ చేసుకున్నప్పుడు వారికి పన్నెండు సంవత్సరాల పైన పెళ్లి కాని ఆడపిల్లలు కన ఉంటే వాళ్ళు ఆ సేవకి ఆ తేదీలో సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేసేటప్పుడు వాళ్ళ పిల్లల యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి క్యారీ చేసి అక్కడ సుపదం ఎంట్రీలో చూపించి త్రీ హండ్రెడ్ రూపీస్ ఆఫ్లైన్ లో పే చేస్తే మీ పెళ్లి కాని ఆడపిల్లలకి ఆఫ్లైన్ లో సుపదం ఎంట్రీ వద్ద త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇస్తారండి. మీరు ఆ టికెట్స్ తీసుకొని మీతో పాటుగా మీ పిల్లల్ని కళ్యాణోత్సవం సేవకి తీసుకొని వెళ్ళవచ్చు.
అలాగే next G to the Medico గారు, వరాహస్వామి గెస్ట్ హౌస్ టు మనం బుక్ చేసినప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చా అండి, ప్లీజ్ రిప్లై అండి అని అడుగుతున్నారు. తిరుమల కొండపై అకామిడేషన్ అనేది ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, సిస్టమే ర్యాండమ్గా అలాట్ చేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో వంద రూపాయల రూమ్ బుక్ చేసుకున్నారు అనుకోండి. మీరు మీ తేదీలో మీ టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్న ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేయించుకోవాలి. అలా మీరు స్కాన్ చేయించుకునే సమయంలో వంద రూపాయల రూమ్స్ ఉన్న గెస్ట్ హౌస్లో ఏ గెస్ట్ హౌస్లో అయితే రూమ్స్ అవైలబుల్లో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ ర్యాండమ్గా మీకు రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సేమ్ అదే ప్రాసెస్లో మీరు తిరుమలలో ఆఫ్లైన్ రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇస్తారండి. అంటే ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఆ స్లిప్లో ఉన్న మీ రిజిస్ట్రేషన్ నెంబర్కి రూమ్ అలాట్ అయ్యే సమయానికి ఆ ప్రైస్ ఆఫ్ రూమ్స్ ఏ గెస్ట్ హౌస్లో అయితే అవైలబుల్ ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ ర్యాండమ్గా అలాట్ చేయడం జరుగుతుంది. అంటే తిరుమల కొండపై అకామిడేషన్ అనేది పర్టికులర్ మనకు కావాల్సిన గెస్ట్ హౌస్లో సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకునే అవకాశం అనేది లేదండి. సిస్టమే ర్యాండమ్గా తిరుమలలో అకామిడేషన్ అలాట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ గౌతమ్ నందా గారు, how to book break darshan process in T T D app, one person how much rupees అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. అలాగే దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు, అంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. ఈ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు మీ కామెంట్ కి రిప్లైగా ఇస్తున్నాను. ఒకసారి ఆ వీడియోని చూడగలరన్నా. అలాగే నెక్స్ట్ కరశ్యామ్ గారు, నమస్తే మేడం, శ్రీవారి మెట్టు టోకెన్స్ డైలీ ఇస్తారా మేడం? మేము నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్ ట్యూస్డే రోజు మెట్టు మార్గంలో వెళ్ళాలి అనుకుంటున్నాం. అలాగే టోకెన్ స్టార్టింగ్లోనే ఇస్తారు కదా మేడం, ప్లీజ్ క్లారిఫై అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి స్టార్టింగ్ పాయింట్లోనే దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. మీరు ఆ నడక మార్గంలో ఉదయం ఆరు లేదా ఏడు గంటల కల్లా స్టార్టింగ్ పాయింట్ వద్దకి చేరుకుంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి వెళ్ళొచ్చు, లేదా ఆ టోకెన్స్ తీసుకొని మీరు ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్లో వెళ్ళాలి అనుకుంటే వెహికల్ అయినా వెళ్ళవచ్చు. అయితే శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఈ దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, రథసప్తమి కారణంగా ఫిబ్రవరి పదహైదు, పదహారు, పదిహేడు ఈ మూడు తారీఖుల్లో ఈ టోకెన్స్ ని టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. భక్తులు ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఫిబ్రవరి పదహైదు, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీల్లో తప్ప మిగిలిన అన్ని తేదీల్లో కూడా శ్రీవారి మెట్టు మార్గం టోకెన్స్ కావచ్చు, ఆఫ్లైన్ లో తిరుపతిలో ఇచ్చే టోకెన్స్ కావచ్చు యథావిధిగా ఇస్తారండి. అలాగే నెక్స్ట్ దుర్గా గారు, మొబైల్ నెంబర్తో rooms and three hundred rupees దర్శనం టికెట్స్ బుక్ చేశాం ఫిబ్రవరి ఫోర్టీన్త్కి, బట్ లాగిన్ అయితే ఏ బుకింగ్స్ చూపించట్లేదండి అని అడుగుతున్నారు. మీరు టీటీడీ వెబ్సైట్లో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు అండ్ అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో టీటీడీ వెబ్సైట్లో మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంటుందండి. ఈ ఆప్షన్ పై ఒక్కసారి క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుంటే మీరు ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకుంటే ఆ మొబైల్ నెంబర్ తో మీరు ఎన్నిసార్లు three hundred rupees special entry darshanam ticket ని బుక్ చేసుకున్నారు అనేది మీకు ఇక్కడ స్టేటస్ మొత్తం చూపిస్తుంది. అలాగే ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ దగ్గర క్లిక్ చేసుకొని అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఎన్నిసార్లు ఆ మొబైల్ నెంబర్ తో అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అన్న స్టేటస్ మొత్తం చూపిస్తుంది. మీరు ఇలా బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్ళి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని అండ్ అకామిడేషన్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మీరు ఈ టికెట్స్ ని ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్ళి ఈ టికెట్స్ ని డౌన్లోడ్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ నళిని గారు మార్చి మంత్ కి డోనర్ దర్శనం ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ట్రస్ట్ ఆర్ స్కీమ్ డోనర్ దర్శనం అండ్ సేవ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని మార్చ్ అండ్ ఏప్రిల్ ఈ రెండు నెలలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఐదవ తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగిందండి. అంటే ఈ నెల ఐదో తారీఖున టీటీడీ వారు రిలీజ్ చేశారు. సో డోనర్ దర్శనం టికెట్స్ ఇంకా ఆన్లైన్లో మార్చ్ అండ్ ఏప్రిల్ నెలలకి అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది మీరు మీ లాగిన్లో ఒకసారి లాగిన్ అయి చెక్ చేసుకొని చూడగలరు. అలాగే నెక్స్ట్ పవన్ గారు సుప్రభాతం సేవా దర్శనంకి ఎటువైపు వెళ్ళాలో ఒక వీడియో చేయండి ప్లీజ్ అని అడుగుతున్నారు. అన్ని రకాల దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు అంటే సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, అంగ ప్రదక్షిణం, సుప్రభాతం, తోమాల, ఇంకా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets, three hundred rupees దర్శనం tickets, five hundred rupees virtual సేవా దర్శనం టికెట్స్, ఇలా అన్ని రకాల దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ క్యూ లైన్ కి రిపోర్ట్ చేయాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింకు మీ కామెంట్ కి రిప్లైగా ఇస్తున్నానన్న, ఒకసారి ఆ వీడియోని చూడగలరు. అలాగే నెక్స్ట్ సాయి చౌదరి గారు, మేడం నేను అమ్మవారి టెంపుల్ కి టికెట్స్ బుక్ చేసుకున్నాం, మా అమ్మ కొన్ని కారణాల వల్ల మేము దర్శనంకి రాలేకపోతున్నాం, క్యాన్సిల్ చేసే ఆప్షన్ ఉందా మేడం అని అడుగుతున్నారు. టీటీడీ వెబ్సైట్ లో దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు అంటే ఆ టికెట్స్ ని వేరే తేదీలకు పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదండి. మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదు. కాబట్టి దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, మీరు ఏ తేదీకి అయితే బుక్ చేసుకుంటారో ఆ తేదీకి మాత్రమే వచ్చి ఆ టికెట్స్ పై దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ గురువు గారు, మేడం మే మంత్ దర్శనం కోటా ఎప్పుడు ఇస్తారు చెప్పండి అని అడుగుతున్నారు. మే మంత్ కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, తిరుమల తిరుపతి అకామిడేషన్, ఇలా మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని కూడా ఈ మంత్ అంటే ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ పైన వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ అన్నింటి రిలీజులకు సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్స్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఇకపోతే ఫిబ్రవరి, మార్చ్ అండ్ ఏప్రిల్ ఈ మూడు నెలలకి దర్శనం టికెట్స్ ఇంకా కూడా ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదండి. అవి త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్. అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా బుక్ చేసుకునే త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఇక్కడ ఫ్రమ్ దగ్గర విజయవాడ అని టైప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ టు దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ డిపార్ట్ ఆన్ అన్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నేను మార్చ్ ఐదో తేదీని సెలెక్ట్ చేసుకొని చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మార్చి ఐదవ తేదీ బస్ జర్నీ కాబట్టి మార్చి ఆరవ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి హైలైట్ అవుతుంది. సో మార్చి ఆరో తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో నాలుగు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో నూట డెబ్బై ఏడు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ డేట్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏప్రిల్ ఏడో తారీఖుని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర క్యాలెండర్ పై క్లిక్ చేసుకొని ఏప్రిల్ ఏడవ తేదీకి బస్ జర్నీ కాబట్టి ఎనిమిదవ తేదీకి దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో మూడు వందల తొంభై రెండు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో మూడు వందల డెబ్బై ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి మార్చ్ అండ్ ఏప్రిల్ ఈ రెండు నెలల్లో కొన్ని కొన్ని తేదీలకైతే అవైలబుల్లో ఉన్నాయి. అయితే అన్ని సిటీస్ నుంచి కాదండి, కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మార్చ్ అండ్ ఏప్రిల్ నెలలకి అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ ని ఏపీఎస్ఆర్టీసీలో బుక్ చేసుకోగలరు. ఇకపోతే టీఎస్ఆర్టీసీలో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలలకి కూడా టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇప్పుడు టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇక్కడ ఫ్రమ్ దగ్గర హైదరాబాద్ అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ టు దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ డిపార్ట్ ఆన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని బోర్డింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత డ్రాపింగ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ క్యాలెండర్ పై క్లిక్ చేసుకుంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇరవై ఏడవ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి హైలైట్ అవుతుంది.
సో ఇరవై ఏడో తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీకి హైదరాబాద్ నుంచి తిరుపతికి టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి రెండు వందల పదమూడు టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డేట్ దగ్గర ఏప్రిల్ నాలుగవ తేదీని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని boarding point and dropping point ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర క్యాలెండర్ పై క్లిక్ చేసి ఏప్రిల్ నాలుగో తేదీ బస్ జర్నీ కాబట్టి ఏప్రిల్ ఐదో తేదీకి దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో ఏప్రిల్ ఐదో తారీఖున మూడు వందల తొంభై ఐదు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ విధంగా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి ఫిబ్రవరి, మార్చ్ అండ్ ఏప్రిల్ ఈ మూడు నెలలకి కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అయితే టీఎస్ఆర్టీసీలో ఏ ఏ సిటీస్ నుంచి ఈ బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉన్నాయనేది మీరు చెక్ చేసుకోవడానికి ఇక్కడ టూరిజం అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. T T D S C D Darshan package timings, daily Tirumala S C D Darshan pickup points Hyderabad, Nizamabad, Jagtial, Vemulawada, Karimnagar, Medak, Sangareddy, Hanumakonda ఇలా ఈ సిటీస్ అన్నింటి నుంచి కూడా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకొని దర్శనానికి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఏపీఎస్ఆర్టీసీ are టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలోనే కాకుండా ఇంకా కొన్ని టూరిజం ప్యాకేజెస్ ద్వారా మార్చ్ అండ్ ఏప్రిల్ నెలలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఐఆర్సిటీసీ టూరిజం, ఇంకా A P tourism, Telangana tourism, Karnataka tourism, Tamil Nadu tourism ఇలా కొన్ని టూరిజం ప్యాకేజెస్ ద్వారా కూడా మార్చ్ అండ్ ఏప్రిల్ నెలలకి సంబంధించిన దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి గతంలోనే వీడియోస్ అనేవి చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.